హాయ్ అండి, welcome to my channel. Karthika Pournami అంటేనే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ఫస్ట్ మనకు గుర్తు వచ్చేది, మనం చేసేది కూడా. అందుకే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి ఇలా ఇంట్లో దీపం అయితే తయారు చేస్తున్నాను. పిండిలో కొద్దిగా పసుపు వేసి అయితే రెడీ చేసుకున్నా, చాలా కలర్ఫుల్గా వచ్చింది. గుడికి తీసుకెళ్ళడానికి అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఫైనల్గా గుడికి అయితే వచ్చినాము ఇక్కడికి. ఫైనల్గా ఇక్కడైతే ప్లేస్ దొరికింది. ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసినాను. ఇక్కడ చూడండి, చాలా జనాలే ఉన్నారు. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కూర్చొని పూజ చేయడమే ఉంటుంది. కార్తీక మాసం అంటేనే అలా ఎక్కడ ఏంటి అనేది ఆలోచించరు. ఎక్కడ కూర్చున్నా కానీ మనకి దైవ అనుగ్రహం అనేది ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ నేను మొత్తం భూమి పూజ అయితే చేసి శివలింగం లాగా దీపాలు అయితే పెట్టాలనుకున్నా, అందుకు అలా వేసిన పిండిని అయితే తయారు చేసుకొని వచ్చింది కదా ఇంటి దగ్గర. ఇందులో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే పెట్టుకుంటున్నా. అందుకే పిండిని అయితే దీపంలాగా తయారు చేసి పెట్టిన. ఫైనల్గా శివలింగం అయితే వేసి అందులో పిండి దీపం పెట్టి శివలింగం మొత్తం నేను చిన్న చిన్న దీపాలు అయితే అరేంజ్ చేసి చేసుకుంటున్నాను. ఇలా దీపం పెట్టడానికైతే కార్తీక మాసం అంటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడం కదా. చాలామంది కంపల్సరీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి అయితే గుడికైతే వస్తారు. ఈ ఒక్కరోజు వెలిగిస్తే సంవత్సరం అంతా వెలిగించినట్టే అని అంటారు కదా, అలా అని చాలా నమ్మకం అన్నట్టు. ఇక్కడ చూడండి, దేవుంది ఊరేగింపు కూడా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే శివాలయం ఎదురుగా తోరణ హారతి ఇలా ఇస్తారన్నట్టు ఇక్కడ ప్రతి కార్తీక మాసంలో. కార్తీక పౌర్ణమి రోజు చాలా బాగుంది చూడడానికి అయితే. మేమైతే ఇక్కడ కూర్చున్నాం కాబట్టి చూడలేకపోయినాము. ఇక్కడ ఉసిరికాయల దీపాలు కూడా పెడుతున్నాను. ఇది కంపల్సరీ పెట్టాలన్నట్టు ఉసిరికాయ దీపాలు కూడా. ఇలా ఐదు అయితే తీసుకున్నాం ఉసిరికాయలు. చూడండి, శివలింగం అయితే ఇలా అయితే సెట్ చేసిన నేను, ఇట్లయితే పెట్టుకుంటున్నా. ఫైనల్గా దీపాలు ఇంకా ముట్టియలేను, ప్రసాదం కూడా అన్నీ పెట్టేసి పూజ స్టార్ట్ చేస్తా. ఇక ప్రసాదం పెట్టుకున్నా, కొబ్బరికాయ కూడా పక్కన పెట్టేసుకున్నా. మనము ఏ పూజ చేసినా ఫస్ట్ మహాగణపతి పూజ చేయాలి అంటారు కదా. మనం ఫోటో లేకున్నా సరే కానీ ఒక పసుపు ముద్దనైతే చేసి ఎక్కడ కూర్చొని పూజ చేసినా, ఇక్కడని కాదు ఎక్కడ ఉన్నా కానీ ఒక పసుపు ముద్దనైతే చేసి కంపల్సరీ పెట్టి పూజ అయితే చేయాలి. ఇలా అయితే నేను చేసుకొని ఇక్కడ కుంకుమ కూడా పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఏ పూజ చేసినా ఇలా పసుపుతోని ప్రతిష్ట కంపల్సరీ చేయాలి. తర్వాత నేను దీపాలు అయితే పెట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే వెలిగించిన. వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనుకుంటా దీపాలు అయితే పెడుతున్నా మొత్తము. మీకు చెప్పిన కదా మనం పంచభూతాల పూజలు మనకు తెలియకుండానే చేస్తామని.
పంచభూతాలు అంటే మనకి ఐదు పంచభూతాలు ఉంటాయి కదా. ఫస్ట్ మనము గుడికి రాగానే ఇక్కడ కూర్చొని చేసేది భూమికి పూజ చేయడం అంటే ఫస్ట్ మనం భూమిని కడుగుతాము. భూమిని కడగడం అంటే కూడా భూమికి పూజ చేయడమే. భూమి ఒక పంచభూతం కాబట్టి భూమికి పూజించినట్టే. తర్వాత భూమిని కడిగేది వాటర్తోనే కాబట్టి నీళ్ళు, నీళ్ళు కూడా ఒక పంచభూతమే, నీళ్ళను కూడా పూజించినట్టే. తర్వాత మనకి మెయిన్ ఇందులో పూజించేది ముఖ్యమైనది దీపం. దీపం అంటే అగ్గి, అగ్గి కూడా ఒక పంచభూతమే. తర్వాత మనము దీపాలు పెడుతుంటే గాలి వస్తూ ఉంటుంది, గాలికి కూడా పూజించినట్టే, అది కూడా ఒక పంచభూతమే నాలుగు. తర్వాత మనం కింద పూజ చేసేటప్పుడు మనకు ఆకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. పైన ఆకాశానికి కూడా మనం దీపాలు పెడుతుంటే ఆకాశానికి కూడా పెట్టినట్టే, పూజ చేసినట్టే. ఆకాశం కూడా ఒక పంచభూతమే కాబట్టి భూమి, నీళ్ళు, ది అగ్గి, ఆకాశం, గాలి, ఈ ఐదు పంచభూతాలకు కూడా మనకు తెలియకుండా మనం పూజ చేసినట్టు అవుతుంది. నేనైతే ఇలా అనుకున్నా, ఇది కరెక్టో కాదో తెలియదు, కానీ నేనైతే ఐదు పంచభూతాలకు పూజ చేసినట్టయితే నాకు అనిపించింది. ఇది కరెక్ట్ అనిపిస్తే మీకు కూడా మీరు ఒక కామెంట్ అయితే చెయ్యండి. చూడండి, ఫైనల్గా పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నా. శివలింగం లాగైతే చేసుకొని రూపాన్ని మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసి లోపలికి అయితే వచ్చేసిన గుడి లోపలికి శివలింగాన్ని దర్శనం చేసుకుందామని. ఇక్కడైతే చాలా మామూలుగా కాదు, మహా అద్భుతంగా ఉంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో, చాలా బాగుంది. లక్ష దీపోత్సవం అన్నట్టు లోపల ఇక్కడైతే చూసినాం, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడనే ఉండాలనిపించింది, కానీ చాలా రష్ ఉన్నారు కాబట్టి ఎక్కువసేపు లోపల ఉండనివ్వలేదు అన్నట్టు. చూడండి, తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఓం నమ శివాయ మీరు కూడా అనండి నాతోని, ఓం నమ శివాయ. ఫైనల్గా దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you.